హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విద్యార్థులకు ఊహించని శుభవార్త. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక ఈ తేదీ నుండి వేసవి సెలవులు అయితే ప్రారంభం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. స్టూడెంట్స్ అందరికీ గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. స్కూళ్లకు వేసవి సెలవులు ప్రకటించిన ప్రభుత్వం ఎప్పటి నుంచి ఏంటని వివరాలు చూస్తే, తెలుగు రాష్ట్రాల్లో ఈసారి ఎండలు వేసవి కాలం కంటే ముందే వచ్చాయి. ఫిబ్రవరి నెల నుంచే వేసవి తీవ్రత పెరగడం, రెండు రాష్ట్రాల్లో కూడా పలు చోట్ల రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉండడంతో తెలంగాణ ప్రభుత్వంతో పాటు ఏపీ కూడా ఈసారి స్కూళ్లకు వేసవి సెలవులను ముందుగానే ప్రకటించింది. ఎప్పటి నుంచి సెలవులు ఇస్తున్నారు ఏంటి అని చూసినట్టయితే కనుక ప్రస్తుతానికి తెలంగాణలో అన్ని ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్లకు ఈ నెల పదిహేనవ తేదీ నుంచి ఒంటిపూట బడులు నిర్వహిస్తున్నట్లుగా ప్రకటించింది. అదేవిధంగా వచ్చే నెల అంటే ఏప్రిల్ ఇరవై నుంచి వేసవి సెలవులు ఇస్తూ సర్కారు ఉత్తర్వులు జారీ చేసేసింది. తెలంగాణలో వచ్చే నెల అంటే ఏప్రిల్ ఇరవై నుంచి వేసవి సెలవులు అయితే ఇస్తున్నారు. ఇక ఏపీ విషయానికి వస్తే రాష్ట్రంలో టెన్త్ క్లాస్ ఎగ్జామ్ షెడ్యూల్తో పాటు వేసవి తీవ్రత అధికంగా ఉండడంతో ఈసారి అన్ని స్కూళ్లకు కూడా వార్షిక పరీక్షలు అంటే సంవత్సరం అంటే పబ్లిక్ ఎగ్జామ్స్ను కాస్త ముందుగానే నిర్వహిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఏప్రిల్ ఇరవై నుంచి విద్యార్థులకు సెలవులు ఇచ్చేలాగా అన్ని ప్రైవేటు ప్రభుత్వ స్కూళ్లకు ప్రభుత్వం అదే ఆదేశం అయితే జారీ చేసింది. ఇక ఏపీలో చూసుకున్నట్లయితే కనుక ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా వేసవి సెలవులను ప్రకటించింది ప్రభుత్వం. ఇక్కడ తెలంగాణలో కంటే మూడు రోజులు ఆలస్యంగా అంటే ఏప్రిల్ ఇరవై మూడో తేదీ నుంచి జూన్ ఒకటవ తేదీ వరకు కూడా వేసవి సెలవులు ఇస్తున్నట్లుగా ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్లో వచ్చి ఏప్రిల్ ఇరవై మూడు నుంచి జూన్ ఒకటో తేదీ వరకు కూడా సెలవులు అయితే ఇవ్వబోతున్నారు. అలాగే ఒంటిపూట బడులు చూసుకున్నట్లయితే కనుక మార్చి పదిహేనవ తేదీ నుంచి ఎండలు ఇప్పటికే ఎక్కువగా ఉన్నాయి. మార్చి పదిహేనవ తేదీ నుంచి ఒంటిపూట బడులు నిర్వహించాలని అన్ని ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్లకు ఆదేశాలు జారీ చేసిన ప్రభుత్వం ఒంటిపూట బడుల టైం టేబుల్ కూడా ప్రకటించింది. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు కూడా క్లాసులు అయితే కొనసాగుతాయి. తర్వాత మధ్యాహ్నం నుంచి అయితే సెలవు ఉండనుంది. ఇక రాష్ట్రంలో చాలా చోట్ల ఎండలు మండిపోతూ ఉండడంతో వేసవి తీవ్రత పెరగడంతో విద్యార్థుల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఒంటిపూటల బడులు నిర్వహించాలని జారీ చేసిన ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన ప్రభుత్వం వేసవి సెలవుల షెడ్యూల్ కూడా ప్రకటించింది. ఏప్రిల్ ఇరవై మూడు నుంచి జూన్ ఒకటో తారీఖు వరకు కూడా సెలవులు అయితే ఉండనున్నాయి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.